newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు వారి కార్యాలయంలో ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వేడుకలలో భాగంగా ఎమ్మెల్యే కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేకును కట్చేసి శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం నీలమణి దుర్గ అమ్మవారి గుడి వరకు భారీ బైక్ ర్యాలీగా చేరుకుని లోకేష్ పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించడం తోపాటు 1001 కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే స్థానిక పాతపట్నం సిహెచ్సిలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ జన్మదిన వేడుకలకు 5 మండలాల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు భారీగా పాల్గొన్నారు.